హలో, వేరే వాళ్ళు ఈల్చిండ్రి, ఒక ఐదు లక్షలు ఇచ్చిరి. నా తావు మూడు లక్షలు ఉంది, అంతా ఎనిమిది అవుతుంది. ఇది స్థలం కొనుక్కోవాలా? ఏయ్ తిక్కారా నీకు, ఎవరన్నా మంచోన్ని చూసి వడ్డీకి ఇస్తే బాగుంటుంది. వడ్డీకి తిప్పితే చెయ్యి తిరుగుతుంది, లెక్క జమ అవుతుంది. స్థలం కొంటే ఏమొస్తుందిరా అని ఇట్లా మాటలు చెప్తాంటావు. ఏ లేదు ఎవరికన్నా ఇస్తానప్పా. వీడు తిక్కనా కొడుకు, స్థలం కొనాలంట. స్థలము ఎడన వడ్డీకి ఇస్తే లెక్క జమ అవుతుంది. ఇట్లా వాళ్ళు ఉంటారంతా. ఎవరన్నా మంచోని చూసి వడ్డీకి ఇచ్చుకోవాలా.
ఏనా ఈడు నువ్వు?
ఏమప్పయ్యా బాండావా? కూర్చో. వీటికే తోట తాకొత్తి ఇట్లా కూర్చుంటే చల్లగుంటే. ఏం ఇట్లా పోతాను నువ్వు? ఏం పను నేటికన్నా పోతున్నావా?
ఏం లేదునా, మన పక్కూర్లో ఆ పరందాకు ఒక ఐదు లక్షలు ఇచ్చింది. ఈరోజు ఇస్తానంటే దానికి పోతాను, నువ్వు కనపడితే వత్తి. ఇంకా
ఓహో, లెక్కిచ్చింటివా? ఏం వడ్డీ వ్యాపారం చేస్తావా నువ్వు? వడ్డీలు కూడా తిప్పుతా అంటావేమే?
యా వడ్డీ వ్యాపారం లేదునా, మీరు రాని వాళ్ళు మీ అట్ల వాళ్ళు అడిగితే ఇస్తాంట అంతే, వడ్డీ వ్యాపారం ఏం లేదేడా.
ఇప్పుడుకి ఎంత ఇచ్చింటావు?
ఎంత లేదులేనబ్బా,
అవి చెప్పప్పయ్యా, ఏం కాదు కానీ ఎంత ఇచ్చింటావు?
ఎంత లేదు నువ్వు యాభై లక్షలు చెప్తా అంట అంతే, అంతకుమించి ఏం లేదు నువ్వు.
యాభై లక్షలా? కాదు, ఇబ్బులు లేదంటివే. బాగుండవు పో, నీ వాలకం చూస్తేనే అర్థమై నాకే. యాభై లక్షలు కాదు, వడ్డీ ఎంత అప్పయ్యా? ఎంత ఇత్తంటావు?
అది ఎంత నువ్వు ఐదో పదో, అంతమించి ఏం లేదు నువ్వు.
ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీనా? అంతకు మించి లేదా? బబ్బబ్బబ్బబ్బా, యాభై లక్షలు ఈ పిల్లోనికి ఇచ్చినావంటే మిగతాది ఎంత ఇచ్చింటావు? ఎంత ఉంటుంది అబ్బాయి ఆస్తి నీకెంతాను లెక్క? ఫుల్గా తిప్పుతానట్లుండవు అబ్బాయా. ఏమో నాకేం డౌటే, ఎంత వడ్డీ వస్తాడల్లా ఏం కథ? అబ్బబ్బబ్బబ్బబ్బా,
కాదనా, మనం ఏ రథా తెస్తా అంటాము, ఐదుకి పదికి ఇవ్వకపోతే మనకెట్లా గిట్టుకుండేది? ఆడ కూడా మనం వడ్డీ కట్టాలి కదా.
కాదు, యాభై లక్షలు వడ్డీకి ఇచ్చినావంటే ఐదు రూపాయలు పది రూపాయలతో వేసుకుంటే ఎంత అబ్బా నాయన, ఎంత లెక్క వస్తాడల్లా? కాదు, నీ తావు ఆస్తి ఓ రెండు మూడు కోట్లు ఉన్నట్లుందబ్బా టర్న్ ఓవర్ అంతాను, నిజమేనా?
ఓ ఉండేదేమో నాకు ఉందినా, రెండు మూడు కోట్లు ఉంది. కానీ ఇప్పుడు ఏడన్నా అడ్జస్ట్మెంట్లో లెక్క బిరికి ఇరుక్కుంటుంది, అప్పు చేయక తప్పదు కదా, అప్పులు కూడా ఉన్నాయినా.
<laughs> కా గుడ్ జోక్ అబ్బయ్యా, మంచి జోక్ చెప్పినావు. కానీ నీకు అప్పు ఉందా? నేను నమ్మను. ఎవరు నమ్మేది నీకు అప్పు ఉందంటే? ఇంత వడ్డీ వచ్చేవానికి అప్పు ఉందంటే ఎవరన్నా నవ్వుతారప్పయ్యా?
నా చేయి తిరగనప్పుడు ఎవరన్నా అడుగుతారు, సమయాన్ని నా దగ్గర ఉండదు, అప్పు చేయాల్సిందేనా? రెండు రూపాయలు మూడు రూపాయలు తీసుకురాలా, వాళ్ళకి ఇయ్యాలా? అంత మన దగ్గర అంటే ఎట్లా వస్తుంది చెప్పు.
అంటే నువ్వు తెచ్చేది రెండు రూపాయలు మూడు రూపాయలతోనా? రెండు రూపాయలు మూడు రూపాయలతో తెచ్చి ఐదుకి పదికి ఇస్తావా?
Acho chango
ఇదిరా నాకు సరైన చేప అంటేను.
సరైన చేప అంటే ఏందినా?
ఏంది లేదు, ఏందో ఆలోచనలు అనుకుంటే కాదప్పయ్య. ఐదు రూపాయలు పది రూపాయలకి ఇస్తానంటున్నావే, కడతారా? ఇబ్బంది పడతారే, ఎగిరిపోయేటివి కూడా ఉంటాయి కదా, చాలా కష్టమవుతుంది. అందరూ కడతారా టైంకి?
అయ్యో నీకు తిక్కనా, టౌన్లో కుప్పలు గుండారు తీసుకునేవాళ్ళు
ఉంటారు కుప్పలకి తీసుకునేవాళ్ళు. నీకు కుప్పలు పెట్టరు కదా లాస్ట్కి.
మనతో కిరికిరిలు చేసే కయ్యలేదు. నువ్వు ఎట్లా వసూలు చేయాలో బాగా తెలుసు నాకు. అది ఇదంటే ఏడుసుగా వసూలు చేస్తా, వాడు ఏడన్నా దాచిపెట్టుకోనిలే, మనుషులు పంపించి పట్టకత్తా.
అది కూడా నిజమేలే, అంత కెపాసిటీ ఉంటేనే ఆ వ్యాపారం చేసేకయ్యేది. అంత పెద్ద వడ్డీలతో ఇలాంటి కష్టమవుతుంది. తీసుకొని ఎగరగొడితే ఏం చేస్తావు? ఆ ధైర్యము అన్ని భరించుకునే కెపాసిటీ ఉంటేనే వసూలు చేసే కెపాసిటీ ఉండాలా. ఊరికే అప్పిచ్చేది కాదు, దాన్ని సాధించే విధానం కూడా తెలిసిండల్లా. అట్టుంటేనే వ్యాపారం చేసేకయ్యేది. అయినా నీ చూస్తానే అలవాడతారు లేపాయా, మడసం కట్టిపోతారు. కానీ చూడు ఎట్లుండవో.
పోయితానా నేను, పనుంది.
అవి పోదు లేపాయా, కూర్చో పోదు కానీ ఎండపోతు కాడ ఏం కానీ.
లేదు నా టౌన్లో ఒకటి స్థలం తీసిచ్చింటే దానికి మధ్యవర్తి నేనే. పాపం వాళ్ళు వెయిట్ చేస్తాంటారు, పోయిరాల్లా.
అంటే స్థలాలు కూడా తీసిద్దంటావా? ఎన్ని సెంట్లు? సెంటు ఏమాత్రం ఉంటుందప్పయ్యా యా ఏరియాలో టౌన్లో?
ఐదు సెంట్లనా? సెంటు పదహైదు లక్షలనా?
ఏంది పదహైదు లక్షలా? బబ్బబ్బబ్బబ్బా, ఐదు సెంట్లు అంటే పదహైదు డెబ్బై ఐదు, డెబ్బై ఐదు లక్షలు. బా యా ఏరియాలో అప్పయ్యా అంత రేటు? కాదు, వాళ్ళకి తీసిస్తావు కదా నువ్వు, నీకేమాత్రం ఇస్తారు? నీకు ఇస్తారు కదా అంత ఇంతో, అంత లేని పని చేయవు కదా, నీకేమాత్రం ఇస్తారు?
ఎంత ఇస్తారనా? ఒక ఐదు లక్షలు ఇస్తారు అంతే.
ఐదు లక్షలు ఇస్తారు అంతేనా? వాయ్ అమ్మయ్యా, కాదప్పయ్యా, ఊరికే వాళ్ళకి చూపించిన దానికి అంత లెక్క వస్తే ఏందో నీ వ్యాపారం బాగుంది అప్పయ్యా. నువ్వు చాలా దానిలో సంపాదించేటట్లుండవు, ఎంత సంపాదిస్తున్నావు ఏమో.
కాదనా, వయసులో ఉన్నవాడే సంపాదించకపోతే కష్టపడి ఏదన్నా కానీ, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారనా, వాళ్ళకి ఏదైనా దావ చూపిలే కదా మనము.
నిజమే నిజమే నిజమేననుకో, కానీ మంచి రూట్లే పోయినావు అప్పయ్యా నువ్వు. స్థలాలు, వడ్డీ వ్యాపారము, బాబ్బా, మా ఎట్ల వాళ్ళు ఎప్పుడు సంపాదించేదంతా. మేము ఇస్తాము రెండు రూపాయలకి ఇట్లా, ఎప్పుడు వసూలు అయ్యేది అవన్నీ.
హలో, చెప్పన్నా, నేనా ఇదో తోట దగ్గర పోయినా, సాయంత్రం కలుస్తాలేనా నీలో. కాదునా, వాళ్ళు ఒప్పుకోలేదునా, అది పది లక్షల మీద లేదు, ఆడ పని చేయదు. మనం అమ్మలు అనుకునేవాడు తగ్గి పంపిల్లు అక్కడ దాన్ని. నువ్వు పదే మీదే కూర్చుంటే ఎట్లా పని జరుగుతుంది అది? చూడు, నువ్వు ఆలోచన చేస్తే అక్కడ కడిచేద్దాం దాన్ని. నా నువ్వు ఏంది నా, నువ్వు నాకు ఇచ్చే కమిషన్ కలిసి నువ్వు తగ్గించుకొని అక్కడ పంపిస్తే దాన్ని, ఆడ రేట్ లేదు. నువ్వు డబ్బులు అవసరం ఉందంటున్నావు, మళ్ళీ ఏంది అక్కడ?
కడిచే అక్కడ.
అబ్బాయా ఒక నిమిషం వస్తా ఉండు, పనుంది. అబ్బా సరైన పిల్లోడు ఈ పిల్లోడు. ఇట్లా ఒళ్ళకిత్తే లెక్క ఎక్కడే కాని పోదు. ఖచ్చితంగా ఇట్లా పిల్లోనికే ఇయ్యాల. స్థలం అంటున్నాడు, కమిషన్ అంటున్నాడు, వడ్డీలు, బబ్బబ్బబ్బబ్బా. ఇట్లా పిల్లోనికి ఇస్తేనే యాటికే కాని పోదు లెక్క. నా లెక్క సేఫ్గా బీరువాలో ఉన్నట్లుంటుంది. అయినా తో నమ్మాలంటే భయం అవుతుంది. లేదులే, ధైర్యం ఉంటేనే ఒక అడుగు ముందుకేసేకయ్యేది. అన్నిటికీ అలవాడుకుంటూ పోతే మనం ఈడే ఉంటాము, అది ఆడే ఉంటుంది. కాబట్టి ధైర్యంగా అడుగేసి ఇయ్యాలి ఈ పిల్లోనికి. తోటదా అని అంటున్నాడు, తోట ఆడుంది ఇక్కడ, తోటలు కూడా ఉన్నాయి పిల్లోనికి, కనుక్కుందాం.
ఏనా ఎక్కడ పోయింటివి?
లేదప్పా ఫోన్ వస్తే పోతే కాదు, తోటతా ఉన్నానంటివే నువ్వు. తోటలున్నాయా నీకు? ఏమేం పెట్టినావు? ఒక తోటలు కూడా ఉన్నాయా నీకు? ఆదాయం కాక ఈ ఆదాయం కూడానా? యాడ తోట మీది?
తోట ఈడేనా? ఆడ బసంపల్లి పోతావాడ మొక్కజొన్న ఉంది చూడు, ఐదు ఎకరాలు, అది మనమే తీసుకోండి, అది కోరిక తీసుకోండి. దానిపైన సీనా ఇవి ఉండదు మామిడి చెట్లు ఎడం పక్క, అవి కూడా మనవే. తెల్ల చూసింటావు అనుకుంటున్నా.
చూసినా మొక్కజొన్న ఉంది రోడ్లో, ఆ మామిడి తోట ఉంది ఆ పక్క, ఆ పక్క సీనా చెట్లు కూడా ఉన్నాయి. నీవేనా అవన్నీ? కోరి చేస్తాడవా? అంటే సొంతం లేదా నీకు?
సొంతంవి ముప్పై ఎకరాలు శనిక్కాయలు వేసిన, ఓ పదహైదు ఎకరాలు మన్ని నాటినామన్న, ఇంకా ఏడుంది అందుకే అవి తీసుకుంటే.
అంత భూమి ఉందా? అబ్బబ్బబ్బబ్బబ్బా, మొత్తానికి నీ పేరు బాగానే వినపడుతా ఉంటుంది మీ ఊరికల్లా. ఇన్నే నేను పలానా పిల్లోడు బాగా చేస్తాడు అన్నీ అని. అయినా ఇవన్నీ నాకు తెలుదా పోయు. సీనా తోట ఉంది, మామిడి తోట కోరు చేసినావు, మడి శనిక్కాయి.
హలో చెప్పునా, ఏంది డబ్బులా? ఎంత? పది లక్షలా? ఇప్పుడు లేదునా, వేరే దగ్గర అంతా ఇరుక్కుండాయి, ప్రస్తుతానికైతే లేదు. చేస్తలే, ఆలోచన చేసి చెప్తాలేనా. వేరేతో రావాలా, అదిగిన ఒత్తిగినా పంపిస్తాలే, ఫోన్ చేస్తా.
ఎవరప్పయ్యా ఫోను? ఎందుకు డబ్బులు అడుగుతున్నారు? పది లక్షలు కావాలంటున్నా. ఎవరికి?
యాడ అందరూ ఫోన్ చేస్తారు, యాడిచ్చాకైతే చెప్పు, ఏమేమి లెక్క కదా
కాదప్పయ్యా, నా తావకు ఎనిమిది లక్షలు ఉంది, తీసుకుంటావా?
వడ్డీకా?
ఇంకేం ఊరికే అనుకుంటివా?
నాకేంటికినా అవసరమైతే అడుగుతాలేనా.
అవి తీసుకోపయ్యా, ఎవరు అడిగిరు కదా ఫోన్లో, వాళ్ళకి తీసుకొని. నీకు ఎట్లయినా ఒకటే కదా, నీకు ఆడ ఎక్కువ వడ్డీ కదా, బాగా వస్తుంది. నాకు నీకు ఇచ్చిన ధైర్యం ఉంటుంది. నేను ఎవరికైనా ఇద్దాం అనుకుంటా అంటే టైంకి నువ్వు వత్తివే, దేవుడే నిన్ను పంపించినట్లయింది. తీసుకొని ఇయ్యి వాళ్ళకి, వాళ్ళ అవసరము తీరుతుంది, నీకు ఎక్కువ వడ్డీ వస్తుంది, నేను ఇచ్చినాను అనుకుంటాను. చూడు, ఆలోచించి ఒకసారి.
యాళ్ళ అనవసరంగా మళ్ళా నీకు వడ్డీ కట్టాలా వాళ్ళతాడు, ఏంది నాకంతా ఈ రిస్క్ అంతా యాళ్ళ ఊరికే నాకు.
అబ్బాయా తీసుకో, నా మాటిను ఉంటుందిలే, తీసుకో.
సర్లేనా, కాదు వడ్డీ ఎంత వేసిల్లా?
ఎంతేముందిలే అప్ప, ఒక ఐదు రూపాయలు వేసుకో.
కాదు ఐదు రూపాయలు తీస్తే ఒక యాభై లక్షలు తీసుకో.
కాదప్పయ్య, నేనే నీకు ఇస్తానంట అంటే మళ్ళీ నన్ను తీసుకు యాభై లక్షలు ఇస్తా అంటావా? అయ్యయ్యా బాగుండవే.
లేకపోతేనా నేనే ఆడ ఐదు రూపాయలకి ఇస్తాను, మళ్ళీ నువ్వు ఐదు అంటే కాదు. సరిగ్గా చెప్పు,
మరి నువ్వే చెప్పప్పయ్యా.
రూపాయి వేసి ఇస్తాలే.
రూపాయి వేసి ఇస్తావా? ఊరికే తీసుకో, అది కూడా ఏంటికిలే. ఎట్లా పయ్యా ఇట్లా ఇంత అద్దుమానం మళ్ళాను? నువ్వు ఐదు పదికి ఇస్తావు, నన్ను ఈ రూపాయి అంటాడు చూసుకో. ఇవన్నీ కాదు, ఒకటే మాట చెప్తాను, మూడు రూపాయలతో వేసుకో లాస్ట్. అట్లయితే ఇస్తా, లేకుంటే లేదు, వేరే వాళ్ళకి ఇచ్చుకుంటుంది.
సర్లేనా అక్కడ ఏందుకు బాధపడతావు ఊరికేను? నిన్నేందో పిల్లప్పటి నీకు నేను చూసినా వండుకోనిలే అక్కడ. నువ్వు తింటేమి నేను తింటేమి పొలబాకొనిలే.
కాదప్పయ్యా, ఈడ తోటలు ఉన్నాయంటివే నీవే, సొంతం భూమి కోరువైతే చూసినాలే, సొంతం భూమి అవి ఇవి ఉన్నాయంటివే, ఏడవి
అవి ఏడ ఉంటాయినా? ఉండూరులో ఉంటాయి, ఏడుంటాయి.
కాదు చూద్దామా ఒకసారి.
ఏనా నమ్మకం లేదా నా మీద? అంటే ఏం అబద్ధాలు చెప్తానా?
అయ్యో అప్పయ్య, అపార్థం చేసుకోవద్దు. తోట ఎట్లుంది, శనిక్కాయ ఎట్లుంది, ఏం కథ, మడెట్లుంది చూద్దామని అడిగిన అంతే. నువ్వన్నీ వేరు వేరే ఆలోచనలు చేయొద్దన్నీ. ఏ అట్లుండింటే అట్లా అందునా నేను, చూద్దాము ఎట్లుండాయో అని అంతే. నీ భూములు చూస్తే నాకు బాగుంటుంది కదా అని. పదాం పోసారి చూసొద్దాం పాపయ్య.
ఓ నాకు టౌన్కి పోవాల, టైం అయితే అది రెండు గంట అడిగి పోవాల నేను.
అవి పోదు లేపయ్యా, ఇప్పుడు అంతా అయినా పదకొండున్నరే కదా, ఇంకా ఇంకా టైం ఉందిలే, పదాంపా.
అయ్యయ్యో అక్కడ మంచి పా, అక్కడ పానా బిరిగినా నాకు పని ఉంది మళ్ళాను. ఎలబారు నెయ్యి
రా రాపయ్యా, ఎక్కు బండి ఎక్కు, నీ బండిలోనే పదాంపా.
అంతా అంతా అదే మంది.
చూద్దాంపా.
రానా ఇద్దో నీకు ఎంతకాలం అంతా చూసుకోపోయి, నీకు ఎంత ఓపుకుంటే అంతా చూసుకోపో.
వస్తాడా అప్పయ్య? ఇదేనా?
దా ఆడ యాపమాన కనపడుతున్నా చూడు, ఈ పదహైదు ఎకరాలు తిరుక్కొని మళ్ళీ అవతల ముప్పై ఎకరాలు ఉంది పో, అన్నీ తిరుక్కొని రా.
అదే ఆ మాన్లో
ఏంది ఏం నలభై ఐదు ఎకరాలనా?
బబ్బబ్బబ్బబ్బబ్బా బబ్బబ్బబ్బబ్బా ఊనప్పయ్య భలే కాసింది. కాదు ఏం రకం వేసినావు, బీపీటీలా?
ఇవి ఆరు నెలలు బీపీటీ,
అవునా, బాగా కాసింది అప్పయ్య,
అవి కే సిక్స్ శనిక్కాయ. ఏందనుకున్నావు?
బాగా కాసింది. శనిక్కాయ కే సిక్సేనా? యాడ శనిక్కాయ ఆ పక్క?
అవతల ఉంది అట్లే.
పదాం పాటికి చూద్దాంపా.
ఇదిగోనా వీటిని ఇంక కనపడలేదు, అది తట్టపక్కల ఉంది చూడొద్దా.
అదే శనిక్కాయ అదంతా అదంతా లాస్ట్ దాకా.
అయ్యో మొత్తం ఒకటే బిట్టే మంది.
సర్లే అప్పయ్య పదాంరా, బాగుంది.
ఇదో మామిడి తోట అంటివే, ఇదిగో నన్నూరు చెట్లు ఇవి, దీని అవతలే మా సినా చెట్లు ఉన్నాయి, పో చూసుకోపోయి ఆరు వందలు ఉన్నాయి.
బబ్బబ్బబ్బబ్బా పెద్ద సెట్లు కదా అప్పయ్య ఇవి కూడాను.
అయ్యా
కా సీనా తోట తినవుతారా?
పక్కలోనే
అంతగా చెప్తున్నావంటే బాగుంటుంది లేపయ్య.
చూడు, ఎంత కచ్చుకుంటావు చెట్లు ఏమన్నా.
అయ్యి ఆడ వద్దులే అబ్బబ్బబ్బబ్బా, వాళ్ళు తాస్కారం ఆడతావు నువ్వు కూడా. చూస్తే తెలుస్తుంది లేపయ్యా, ఇవన్నీ నేను ఊరికే చూడాలా అని ఎట్టుందో నీ తోట అని అంతే, ఇంకేం లే. సర్లే పదరా కూర్చుందాం, వాటికే పదాంరా. ఇంకో నిమిషం ఉండి నీళ్ళు తాగిపోదు.
రా నన్ను రా,
వస్తానప్ప.
టైం అవుతుంది మళ్ళా. ఆడ వాళ్ళు పాపం వెయిట్ చేస్తుంటారు.
లేదు లేదులే.
నాకేం ఒక పని అన్నా, వానికి డబ్బులు, ఆ స్థలము ఈ స్థలము, ఏ చేన్లు ఎన్ని చూసుకోవాలనుకున్నా ఒక ఒంటికి అన్ని.
కాదప్పయ్యా, నిన్ను చూస్తా అంటే నాకు ఈర్ష్య పుడుతుంది, సిగ్గైతుంది. ఇంత చిన్న వయసుకి ఇన్ని పెట్టుకున్నావే లంపట్లు, సంపాదన ఈ ప్రకారం ఉంది. మేము ఊరికే ఒడవలు పడుకుంటే తిరుక్కుంటున్నాం చూసుకో. ఎన్నో ఏండ్లు జమ చేసుకుంటే ఆ లెక్క జమ అయింది. నువ్వు చూస్తే ఒక వ్యాపారం చేస్తే ఐదు లక్షలు మూడు లక్షలు కమిషన్ కొడుతున్నావు. బాబ్బా, ఇంత చిన్న వయసుకి ఇంత సంపాదిస్తున్నావంటే నిజంగా అంటే నీకు చేతులైతే మొక్కాల్సిందే పో.
కాదు నా తోటలన్నీ చూసినావు కదా, సిద్ధరాంపురంతో కూడా మనకు ఉన్నాయి తోటలు.
చూసినానప్పయ్య.
మొత్తం ఆ శాఖలు మామిడి తోటలన్నీ తీసుకున్నా నేనే కోరికకి.
ఆ ముదుగు రోడ్డుకి గునిపల్లితావా? గునిపల్లితా ఉందే సిద్ధరాంపురము. నాకు నాకి జతగాడు ఉన్నాడు పిల్లోడు.
ఆడ మనోళ్ళు ఉన్నారు, ఆడ మనోళ్ళు ఉన్నారు. మాకు అక్కడే నేను పెళ్లి చేసుకోండేది, అందుకే అంతా వాళ్ళకి పెట్టించిన మొత్తం అన్ని వాళ్ళే మెయింటెనెన్స్.
అవునా ఊనా?
అవి కూడా చూస్తానంటే పిలిచబోతా చూడు.
నాకి ఉన్నాడు. అవి వద్దులేపాయ, సూర్య అని ఓ పిల్లోడు ఉన్నాడు, సురేష్ అని.
మరి అడుగు సూర్యుని అడుగు,
తలారి సురేష్ అని ఓ పిల్లోడు ఉన్నాడు నేను.
దోంపల్లి అల్లుడు అని చెప్పు, ఎవరేం కనుక్కుంటారు ఆడ.
నా సరే సరే అప్పయ్య, ఏం వద్దులే, పోయేదేమొద్దు కానీ.
దా నీకు నమ్మకం అయితే ఈయన, లేకపోతే వద్దు. నీ లెక్క నీ తా పెట్టుకో, ఎక్కడా పోదు అది, టెన్షన్ పెట్టుకోవద్దు.
అయ్యి ఏందప్ప అంతలా మాట అంటివి నమ్మకం? అయ్యా అట్లా లేకుంటే నీకు చెప్పుదా లెక్క ఉందని. నీ ఎట్లా వాళ్ళకి ఇస్తేనే లెక్క నిలబడేది. నీ నీ ఎట్లా సంపాదన ఉండే వాళ్ళతావే లెక్క నిలబడేది బాగా. అట్లా వాళ్ళని చూస్తేనే లెక్క కూడా కూడేది. చిన్న వయసు బాగా సంపాదించినావు, నీకు వస్తే ఎక్కడా పోదు. నీకు ఇస్తే ఇస్తానులే. కాదు ఊర్లో పోయి అట్లా ప్రామిసరీ నోటు తీసుకొని రాసుకుందామా?
ఊర్ల వరకు ఏంటికినా మన బండ్లో స్టాక్ ఉంటాయి అవి. మనకే ఇదే పని, ఏడ దిక్కితే ఆడ రాయడమే.
నిజమేనా పయ్యా? కరెక్ట్లే. ఎంతమందితోనే తీసుకొని ఇస్తా అంటావు, స్టాక్ పెట్టుకోవాల్సిందే అవి. ఆడంటే ఆడ రాయాల్సి వస్తుంది. బండ్లో ఉందా?
తీసుకోపోద్దు దాంట్లో ఉంది పో. ఆ బండ్లో ఆ నోట్స్ ఉంది చూడు, దాంట్లో తీసుకురా నోట్బుక్ ఎత్తకరా ఇక్కడ.
దీంట్లోనా? దీంట్లో ఉన్నాయా? మరి రాసి పోయా, రాసిస్తే నేను అకౌంట్లోకి ఎత్తున్నా, నీకు క్యాష్ లేదు. నీ అకౌంట్ నెంబర్ ఇస్తే ట్రాన్స్ఫర్ చేసేస్తా, సరేనా?
అకౌంట్ లేకే మేలేనా, నాకు కూడా క్యాష్ ఇస్తే ఊరికే లంపటి దాన్ని పెట్టకపోయేకి కొట్టు.
సర్లే రాసి నువ్వు ఫస్ట్ రాయ్. తీసుకో.
ఏం పేరునా పూర్తి పేరు?
ముక్తాపురం అశ్వత్థ నారాయణ.
మీ నాయన పేరు?
సర్లే పయ్యా, రాసినావు, నీ అకౌంట్ నెంబర్ చెప్తే ట్రాన్స్ఫర్ చేసేస్తా.
వేసుకోనా?
ఉండపాయ కొడతాను.
వచ్చింది చూసుకోపోయి ఒకసారి.
సర్లేనా వచ్చిందిలే.
జాగ్రత్త పయా.
అయ్యో ఏందన్నా
కాదు ఎట్లా నెల నెల ఇస్తావా వడ్డీ?
నేనంతా నెల నెలన్నా ఇచ్చేది, మళ్ళీ ఎక్కువైతే ఊరికి నాకు లెంపట, నీకేం నెల అయితేనే ఫోన్ చేసి కొట్టేస్తా అంతే.
ఎట్లో లేపయ్యా, ఇట్లా నెల నెలకి ఇచ్చేవాళ్ళే లేరు నాకు. మంచి మాట చెప్పినావు, నాకు కూడా చెయ్యి తిరుగుతుంది. కాదప్పయ్యా, నువ్వు తిరుగుతా అంటావు కదా ప్లాట్లు అవి ఇవని, ఏడన్నా సలీస్గా పడితే ఒకటి నాకే చూడు ప్లాట్ ఒకటి తీసుకుంటా.
సర్లేనా, నీకేం అగ్గ పడితే ఏదైనా ఒకటి నేను సరిచేస్తాలే నీకేలా.
చూడపయ్యా అట్లా.
లేలే సర్లే, నేను పోయిస్తా, టైం అవుతుంది నాకు,
పోయిరా పో, వాళ్ళు ఎవరో లెక్కీ లాంటివి అట్లా ప్లాట్ లాంటివి.
మళ్ళీ రెడీ అయ్యి ఇంటితో పోవాలి, లేట్ అవుతుంది.
పో పో పో.
పోతాను.
సరే. ఎట్టోలే ఎవరికి ఇద్దామా అనుకుంటా అంటే ఎవరికన్నా ఇస్తే ఎగిరిపోతుందనే భయము. ఇట్లా వ్యాపారం చేసి బాగా చేసేవానికైతే గినా లంపట్టు ఉండదు. మంచోనికి ఇత్తి ఎనిమిది లక్షలంటే వడ్డీ ఒక ఇరవై నాలుగు వేలు వస్తుంది, అన్నిటికీ పని జరుగుతుంది. అట్లా ఇరవై నాలుగు వేలని వడ్డీకి తిప్పి బాగా జమ చేసుకుని ఒక ప్లాట్ కొనుక్కోవాల. మంచి పిల్లోడు చిక్కినప్ప. వెతకబోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదే. ఎట్లోలే ఇంక పోయొత్తా నేను, పోయి సగరికాడ ఆకలి అవుతాను తిని టౌన్ పోవాలి నేను. హలో,
ఏడున్నావన్నా?
తోడతా ఉండారా ఏమే
లెక్క కాల్సిందన్నా, చాలా అవసరం ఉంది అందుకు చేస్తే.
లెక్క? అయ్యో లేదురా, నిన్నే ఆ పిల్లోడు లేదా మన పక్కూరు పిల్లోడు గిరి వ్యాపారం చేస్తా అంటాడు ప్లాట్లని వడ్డీ వ్యాపారం అని.
పెద్ద పెద్దవన్నీ చేస్తాడన్నా.
ఆ పిల్లోనికి ఇస్తే ఒక ఎనిమిది లక్షలు ఉంటే. లేదురా.
అయ్యయ్యో, వానికేంటికి ఇచ్చినావన్నా?
ఏమి
నిన్న రాత్రి ఐపీ పెట్టి ఎక్కడో వెళ్ళిపోయినాడన్నా.
ఏందిరా నువ్వు అట్లా అంటున్నావు? నిన్ననే ఐపీ పెట్టిపోయినాడా? ఏ ఏందిరా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు? నిన్నేరా ఎనిమిది లక్షలు ఇచ్చినాను.
నిన్న రాత్రి పదకొండు గంటలప్పుడు వ్యాన్ పిలిపించి సామాన్లు వేసుకుని వెళ్ళిపోయినాడంట.
అయ్యయ్యో, నేనేమబ్బా చేసేది? రే మళ్ళా చేస్తా ఉండరా. ఇక నిన్నే లెక్క తీసుకుని ఐపీ పెట్టిపోయినాడు, నిన్న సామాన్లు అన్నీ వేసుకుని పోయినాడంట. ఏం అబ్బా చేసేది నేను? కాళ్ళు చేతులు ఆడలేదే నాకు. ఉండు ఫోన్ చేస్తానికి. అయ్యో స్విచ్ ఆఫ్ వస్తుంది, నిజంగానే పోయినాడు కొంప తీసి. నేనేమిరా చేసే స్వామి, కాళ్ళు చేతులు ఆడలేదబ్బా. హలో, నీతో ఎవరు చెప్పిర్రా
ఏన్నా ఊరంతా అనుకుంటున్నారన్నా, నీకు తెలుదా?
అనుకుంటానరా? ఇంటికి కూడా బీగమేసినారా? మరి నేనేమిరా చేసేది? కాదురా, తోటలు, సీనా తోటలు, మామిడి తోటలు, మళ్ళు, శనిక్కాయలు ఇవన్నీ చూపించినారా నాకు.
ఎవరు బావన్నీ?
ఎవరు అవన్నీ?
నేనేమిరా చేసేది? ఇవన్నీ నావే అంటే నేను నమ్మితి కదరా, నమ్మించి మోసం చేసి కదరా. నా లెక్కతోనే ఎత్తుకొని పోయి ఐపీ పెట్టి వెళ్ళిపోయినారా. వాడు పోవాలి అనుకున్నాడు, వాడు పోయే ముందుగా నేను ఇచ్చిన, వాడికి పెట్టుబడి ఇచ్చినట్లయిందిరా. నేను ఈ లెక్కతో ఏడైనా బతుకుంటాడు ఇంకోడు. ఆశపడుతుంది కదరా, ఏమిరా చేసేది నేను?
తూర్పుకు తిరిగి దండం పెట్టుకో. జనాల్ని పీడిచ్చి పీడిచ్చి ఎక్కువ వడ్డీలు తీసుకుంటే ఇట్లే ఉంటుందన్న.
ఆశపడితే గోసిలో రాయి పడుతుందంటే ఇదే. నేను కూడా జనాల్ని పీడించుకొని తింటా అంటే ఐదు రూపాయలు వడ్డీ అని అట్లా సంపాదించేలేక ఇట్లా బాగా నేనే ఊరికి అబ్బా పోయేది.